నమస్తే అండి, welcome to Shiv motivation channel. మంచి మంచి స్టోరీస్ అండి. మాట వినకపోతే అంతే స్టోరీ పేరు అనమాట అండి. అనగనగా ఒక అడవిలో ఒక నక్క, ఎలుగుబంటి ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రోజు ఎలుగుబంటికి తెలియకుండా నక్క అడవి పక్కన ఉన్న గ్రామానికి వెళ్ళి భోజన కోళ్ళు, బాతులు అవన్నీ ఎత్తుకొచ్చి తింటూ ఉండేది. ఒక రాత్రి కోడిని పట్టుకుని వస్తుండగా ఎలుగుబంటి చూసింది, ఎలుక చూసింది. మిత్రమా, నువ్వు ఇలా ఇళ్లల్లో తీసుకుని వస్తే నిన్ను ఒకరోజు వాళ్ళు నిన్ను పట్టుకుని నిన్ను నువ్వు ప్రమాదంలోకి రాగలుగు రావ వస్తావు, అందువల్ల ఇలాంటి పని చెయ్యొద్దని చెప్తుంది ఎలుగుబంటి. ఒకరోజు వాళ్ళు తప్పకుండా చూస్తారు నిన్ను అని. కానీ వినలే నక్క. ఒక చాలా రోజుల నుంచి ఇలాగా తెచ్చుకుని తింటూ ఉండేది. ఎప్పుడైనా ఏమైనా అయిందా అంటూ ఇంకా వెటకారంగా మాట్లాడేది నక్క. పాపం మంచిగా చెప్తుంది ఎలుగుబంటి, కానీ ఎప్పుడైనా ఇప్పటివరకు నేను పట్టుబడ్డ పట్టుబడ్డానా నేను నేను ఇక ముందు కూడా ఎందుకు పట్టుబడతాను అని ఎదురు సమాధానం చెప్తుంది ఎలుగుబంటికి అని ఎటకారంగా మాట్లాడుతుంది. ఆ ఊరి వాళ్ళ కంట్లో పడితే మాత్రం నిన్నెవ్వరూ కాపాడలేరు, జాగ్రత్త. నువ్వు ఇంతవరకు బాగానే తీసుకుని వచ్చి తింటున్నావు, ఎప్పుడైనా ఒకరోజు ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు నీ కన్ను మీద పడితే నువ్వు నిన్ను ఎవరైనా నిన్నెవ్వరూ కూడా ఆ టైంని కాపాడలేరు, జాగ్రత్తగా అని చెప్తుంది. ఎంత తొందరగా ఈ పని మానుకుంటే అంత మంచిది. ఎక్కువ కాలం ఎవరిని మోసం చేయలేము. ఏదో కొన్ని రోజులు ఎవరు చూడకుండా ఏం చేయకుండా చేయగలుగుతారు మనుషులు, కానీ ఇది చాలా రోజుల వరకు జరగదు. ఏదో ఒక రోజు తప్పకుండా పట్టుబడతారు అని హెచ్చరించింది ఎలుగుబంటు. కానీ ఆ మాటలేం పట్టించుకోలేదు నక్క. ఒకరోజు గ్రామంలోని రైతులందరూ సమావేశం అవుతారు. ఊళ్ళో కోళ్ళు, బాతులు అన్నీ ఎక్కడికి మాయమైపోతున్నాయని వాళ్ళు ఆ ఊర్లో ఉన్న రైతులు మీటింగ్ పెట్టుకుంటారు. మీటింగ్ పెట్టుకుని ఎవరైనా దొంగలు వచ్చి పట్టుకుపోతున్నారేమో అని అనుకుంటూ అన్న అనుకుంటారు వాళ్ళు. అందుకు ఒక పథకం కూడా ఒక పథకం ఏర్పాటు చేస్తారు. అదేం తెలియకుండా ఆ రోజు కూడా ఒంటరిగా గ్రామానికి వెళ్ళింది నక్క. ఇలా రైతులు సమావేశమయ్యారు, ఒక పథకం పెట్టుకున్నారు, వాళ్ళు నన్ను పట్టుకుంటారు అన్న భయం లేదు నక్కకి. అది తెలియదు కదండి. అందువల్ల ఆ రోజు కూడా నక్క ఊళ్ళోకి వెళ్తుంది కోళ్ళని అది పట్టుకోవడానికి.
ఎప్పట్లాగానే ఆ బుట్ట కింద బుట్ట జరిపి కోడిని పట్టుకోకపోయింది. దా దాని మీద కిందన్న వేట కుక్క వాళ్ళు ఏం చేశారు, ఒక పథకం ఏం చేశారు, ఒక కుక్కని కాపలా పెట్టారు ఆ కోడి దగ్గర. ఆ కోళ్ళు బాతుల దగ్గర కుక్కను పెట్టారు. ఎప్పుడైతే బుట్ట పైకి ఎత్తి నక్క కోడిని పట్టుకోబోతున్న పట్టుకోపోయిందో అప్పుడు ఆ కుక్క దాని మీద మొరగటం మొదలుపెట్టింది. మొరగటం మొదలుపెట్టిన తర్వాత గ్రామస్తులందరూ తొందర తొందరగా వచ్చేసారు. కుక్క మొరుగుతుంది, ఎవరో వచ్చారు దొంగోడని వచ్చి వస్తారు వాళ్ళు, గ్రామంలో ఉన్న ప్రజలు వచ్చి ఏం చేస్తారు వాళ్ళు, దానికి నక్క ఒంటి నిండా గాయాలు తగులుతాయి. ఊరుకుంటారండి? రోజు రోజు ఎన్ని రోజులు కోళ్ళు బాతులు ఎంతో కష్టపడి పెంచుకుని వాళ్ళు ఏదో ఆదాయం తింటూ ఉంటే అది తీసుకెళ్ళిపోతే ఊరుకుంటారండి? బాగా గట్టిగా కొడతారు ఆ నక్కని ఆ ఊళ్ళో ఉన్న ప్రజలందరూ. ఇంకెప్పుడు ఇలాంటి పని జోలికి వెళ్ళను అంది. ఎలుగుబంటి అంటుంది, చూడు మరి నువ్వు ఏం నేను చెప్తే నువ్వు వినలేదు, నువ్వు చూ చూడు నీకు అన్ని దెబ్బలు తగిలినాయి కదా, గట్టి గట్టిగా కొట్టారు కదా, ఆఖరికి నీకు తెలిసిందా ఆ పని చేయకూడదని అని ఎలుగుబంటి అంటుంది నక్కతోటి. అప్పుడు నక్క ఒప్పుకుంటుంది, నిజమే తప్పకుండా ఇలాంటి పనులు మనం చేయకూడదు, మంచి ఇలాంటి పనులు జోలికి వెళ్ళకూడదు అంది నక్క. అని ఏం నేర్చుకుందండి నీతి? ఎప్పుడూ చె చెడ్డ పనులు నేను చేయనని ఎలుగుబంటి దగ్గర ఒప్పుకుంటుంది. అంతే కదండి, చెడ్డ పనులు ఎప్పటి వరకు ఉంటాయి? కొన్ని రోజుల వరకే ఉంటాయి. మంచి పని ఎప్పుడూ మంచిగానే ఉంటుంది. చీమ స్నేహం స్టోరీ పేరు. దేవగిరి అడవిలో ఉండే ఒక చిట్టి మిడతకు ఒకరోజు తినటానికి తిండి దొరకలేదు. దానికి తోడు జోరుగా వాన కురుస్తుండగా చలికి చలికి వణికిపోతోంది. ఇక మెల్లగా పక్కనే చీమ ఇల్లు కనిపిస్తే వెళ్ళింది. చీమ దానికి తాగటానికి వేడి వేడి సూపు ఇచ్చింది. చల్లగా ఉన్నప్పుడు సూపు కానీ టీ కానీ ఇస్తే ఎదురు మనిషికి బా చాలా నచ్చుతుంది. అలాగే చీమ దానికి వణికిపోతూ ఉంటే సూపు చేసి ఇస్తుంది చీమ. కప్పుకోవడానికి వెచ్చటి దుప్పటి కూడా ఇచ్చింది. చీమ ఇంట్లో దాచుకున్న ఆహారాన్ని చూసేసరికి మిడతకి ఆశ్చర్యపోయింది. చూడండి, మనం మనుషులే కాదు సంపాదించి మనం పోజేసుకోవటము, అలాగా అన్ని జంతువులు చీమలు ఇవన్నీ కూడా ఆహారాన్ని పోజేసుకుని స్టాక్ చేసుకుంటాయి. ఇవి వర్షాకాలం వచ్చిందంటే బయటకు వెళ్ళడానికి ఉండదు కదండి. అంత జ్ఞానం భగవంతుడు చీమలు కూడా ఇచ్చాడు, మనుషులకి ఇచ్చినట్టుగా అన్ని జంతువులకి ఇచ్చాడు, అందరికీ ఇచ్చాడు. కానీ కొంతమంది బద్దకస్తులుగా ఉండి అన్నీ చేసుకోలేకపోతారు. అలాగా చీమ చాలా దా ఆహారాన్ని చూసి మిడత ఆశ్చర్యపోతుంది. తాను ఇన్ని రోజులు చేసిన తప్పేంటో అర్థమైంది. ఆ మిడతకి చీమను చూసి చాలా ఇన్ని రోజులు నేను ఏం చేశానని ఆశ్చర్యపోతూ ఉంటుంది. తాను ఇన్ని సారీ చీమ, నువ్వు ఎప్పుడూ ఆడుకోకుండా పని చేస్తూ ఉంటే వెక్కిరించేదాన్ని. చూడండి, ఎవరైనా కష్టపడి సంపాదిస్తూ ఉంటారు అనుకోండి, అతను వాళ్ళని చూసి మనం నవ్వుతూ ఉంటాము. ఎప్పుడు చూసినా సరే మనకి ఇదే సంపాదిస్తూనే ఉంటాడు, సంపాదిస్తూనే ఉంటారు, ఎప్పుడు తింటారు వాళ్ళు, అలాగ అలాగనే వాళ్ళని అందరినీ హేళనగా చూస్తూ ఉంటాం మన మనుషుల్ని. కానీ సమయం వచ్చిందంటే ఒకళ్ళ దగ్గర చేయి చాచకుండా బతకాలి జీవితం అంటేనే. అంతేగాని మనము ఉన్న రోజులన్నీ కాలక్షేపం చేసుకుని డబ్బులు పోగు చేసుకోకుండా మనం కాలక్షేపం చేసుకుని తిరిగి తిరిగి మనకి వెళ్తే మనకి ఎలాగ పోతుందండి. అందువల్ల మన లైఫ్ కూడా మనం ఎవ్వరి చే మనకు ఒక ఉండాలండి, ఒక మనకి థాటు ఏముండాలండి, నేను నా జీవితంలో ఒకళ్ళ చేయి కింద నేను బతకను, నా బతుకు నేను బతకాలి అన్న ఆలోచన ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా చేయి చాచకుండా బతుకుతారు. వాళ్ళే రాజాలండి. ఎవరో కోటీశ్వరులు ఉన్నారంటే, కోటీశ్వరులు, మామూలు మనుషులు, బీద ప్రజలు అందరూ ఉన్నారంటే ఎవరండి గొప్పవాళ్ళు? ముగ్గురులో ఎవరు గొప్పవాళ్ళు? ఎవరు చెయ్యి చాచకుండా వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళు గడుపు జీవితాంతం ఎవరు చేయి చాపకుండా బతికితే అదే రాజాపన. రాజులంటే అంతకుముందు రోజుల్లో రాజులు ఉండేవారండి, ఇప్పుడు రాజులు లేరు కదండి. రాజు అంటే బిరుదు ఎవరికి వస్తుందండి? ఎవరి కింద చేయి చాచకుండా బతకటమే జీవితంలో యొక్క లక్ష్యం, వాళ్ళే రాజులు. అందువల్ల మనకి అది తప్పేంటో అది మిడత తెలుసుకుంది. నేను నిన్ను అస్తమాటు ఆక్షేపించేదాన్ని, నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది నిన్ను చూసి అంటుంది. ఇక ఆ వర్షాకాలం అంతా చీమ ఇంట్లోనే ఉండిపోయింది. మిడత అన్ని పనుల్లోనూ చీమకు సహాయం చేసేది. సాయంత్రం అయ్యాక చక్కగా పాటలు పాడేది. చీమ విశ్రాంతి తీసుకుంటూ వినేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. మళ్ళీ ఎండాకాలం వచ్చింది. చీమతో పాటు బయటకు వెళ్ళి కష్టపడి పనిచేయటం నేర్చుకుంది. అదే అంటారండి స్నేహితులు, మంచి స్నేహితులు చేసుకో అంటారు. బాగా చ పిల్లలు కూడా మనం చెప్తూ ఉంటాం కదండి స్కూల్లో, బాగా ఎవరైతే క్లాస్లో ఫస్ట్ వస్తారో వాళ్ళు ఫ్రెండ్షిప్పే చేసుకో అని చెప్తూ ఉంటాము. ఎందుకు చెప్తామండి? వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఎలా చూస్తున్నారు, అవన్నీ మనకు కూడా అలవాట్లు అవుతాయని అలాగ తల్లిదండ్రులు పిల్లలకి చెప్తారు. తల్లిదండ్రులు కూడా ఎవరిని చూసి నేర్చుకుంటారండి? బాగా కష్టపడి పేరెంట్స్ పుట్టింటి వాళ్ళకి అత్తవారింట్లో డబ్బులు లేకపోయినా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కష్టపడి పిల్లల్ని పోషించి అలా పైకి వచ్చిన వాళ్ళు కూడా మన స్నేహం చేస్తే మనకు కూడా అదే లక్షణాలు వస్తాయి. తనని చేయనిచ్చేది కాదు మిడతని పని, మిడత చీమని పని చేసి చేయనిచ్చేది కాదు. అంత మంచి అలవాట్లు వచ్చినాయి చీమ కూడా ఉండటం వల్ల.
చీమ స్నేహం వల్ల ఆకలి బాధ తప్పింది. లేకపోతే అక్కడికి ఇక్కడికి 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 వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి అప్పులు తెచ్చుకోవటము. మనుషులు చూడండి అప్పులు తెచ్చుకుంటూ ఉంటారు, అప్పులు తీర్చే టైంకి బాధ కలుగుతూ ఉంటుంది. అన్నీ కావాలి, టీవీ కావాలి, ఫ్రిడ్జ్ కావాలి, అన్నీ కావాలి ఎంజాయ్ చేయటానికి. అన్నీ అప్పులు చేసి తెచ్చుకుంటాము. అప్పు తీర్చే టైంకి అసలు ఉంటుంది, వడ్డీ కూడా పెరిగిపోతుంది. అలా కాకుండా మన జీవితంలో మనకి ఆ చీమ చూడండి ఎట్లా చీమను చూసి మిడత ఎలా నేర్చుకుందో, అలా మనకు కూడా మనం మనం కూడా ఎదురు మనిషిని చూసి మంచి నేర్చుకుంటే మన జీవితం కూడా మంచిగానే వెళ్ళిపోతుంది లైఫ్లోను అనుకుంటూ హాయిగా నిద్రపోయింది మిడత. అప్పుడు అర్థం చేసుకుని నువ్వేం పని చేయొద్దు, నేనే చేస్తానని అంత మంచి లక్షణాలు మిడతలో వచ్చినాయి. వచ్చిన తర్వాత పని చేసుకుని కష్టపడి జీవితం గడిపింది మిడత. నమస్తే అండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి.